Hello friends, welcome to H L N T channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి హెయిర్కి ఒకటి హెయిర్ మాస్క్ లాగా పెట్టుకున్నాను, అది చూద్దాము. హెయిర్ గ్రో అవ్వడానికి, థిక్గా ఉండడానికి, ఇంకా షైనీగా ఉండడానికి, సిల్కీగా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ మాస్క్ అనేది ఏంటనేది ఈ వీడియోలో చూద్దాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొచ్చేసి ఇవాళ మధ్యాహ్నానికి ప ఉత్తపప్పు పచ్చిపులుసు చేశాను. పచ్చిపులుసు అంటే తెలంగాణ వాళ్ళకి బాగా అర్థమవుతుంది, చాలామందికి ఇది ఫేవరెట్గా ఉంటుంది. ఇంకా మన తాతల ముత్తాతల కాలంలో అయితే బంతులలో కూడా ఇదే పెట్టేవాళ్ళు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలామందికి ఫేవరెట్గా కూడా ఉంటుంది పచ్చిపులుసు. ముద్దపప్పు పచ్చిపులుసు చాలా బాగుంటుంది ఇది. ఊరికే ఇవాళ చేసా అని ఒక క్లిప్పింగ్ చేశాను. తర్వాత మొన్న కారపొడి చేశా కదా, ఈ డబ్బా మొత్తం చేస్తే ఈ కొంచెం మిగిలింది. దోశకి, రైస్కి, ఇంకా ఇట్లనే తినే పిల్లలు కూడా బాగా తింటున్నారు. ఎవరన్నా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి టీ చిక్కగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. మసాలా టీ. దీనికోసం ఒక కప్పు, ఒక గ్లాసు ఒక్కళ్ళు తాగేదానికే చేస్తున్నాను నేను. మీరు ఎంతమంది తాగుతారో అంటే అన్ని గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఆ నీళ్ళు అలా మరుగుతున్నంతలోపు మనం ఏం చేద్దామంటే ఒక రో చిన్న రోట్లో రెండు మూడు యాలకులు, కొద్దిగా అల్లం అండ్ లవంగాలు, మిరియాలు అవి అవి మాత్రం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా నీళ్ళు బాగా బాయిల్ అయిన తర్వాత అందులో మనం దంచి పెట్టుకున్నవన్నీ వేసుకోవాలి. మిరియాలు అనేది మీ ఆప్షనల్, వేసుకుంటే బాగుంటుంది, కొంచెం కారం కారంగా చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని బాగా మరగాల, నీళ్ళు అనేది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఆ టైంలో ఒక స్పూన్ వరకు టీ పౌడర్ వేస్తున్నాను. ఏ మీరు ఏ టీ పౌడర్ యూస్ చేస్తే ఆ టీ పౌడర్ వేసుకోవచ్చు. నేనైతే చక్కెర గోల్డ్ వేసాను. మీరు అదే ముగ్గురికి నలుగురికి చేస్తున్నట్లయితే మూడు గ్లాసులు నీళ్లు పోసుకుంటారు కాబట్టి మూడు స్పూన్లు టీ పౌడర్ వేసుకోండి. అలాగే మూడు గ్లాసులు పాలు వేసుకోండి. నేను ఒక్క గ్లాసే నీళ్లు వేసా కాబట్టి ఒక్క గ్లాస్ పాలు వేసుకొని షుగర్ కూడా ఒక స్పూన్ వేసుకొని ఇంకా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. ఒక గుంట గంట కానీ మామూలు స్పూన్ కానీ ఇట్లాంటివి తీసుకొని ఇట్లా బాగా కిందికి పైకి ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడు మనకి టీ అనేది చాలా చిక్కగా వస్తుంది. ఇంకా నాకు ఈ టీ తాగడం, టీ చేసుకోవడం అనేది చూస్తే మిస్ ఇండియా మూవీ గుర్తొస్తుంది. మిస్ ఇండియా మూవీలో కీర్తి సురేష్ ఇండియా నుంచి అమెరికా వెళ్ళి అక్కడ ఒక టీ స్టాల్ పెడుతుంది. ఆ బిజినెస్తోనే ఆ మూవీ మొత్తం ఉంటుంది. ఉమెన్ ఓరియంటెడ్గా, లేడీ ఓరియంటెడ్ మూవీ అది, చాలా బాగుంటుంది. ఎవరైనా చూడకుండా ఉంటే ఆ మూవీ తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది, మోటివేషన్గా ఉంటుంది, చాలా బాగుంటుంది మూవీ. అందులో కీర్తి సురేష్ యాక్టింగ్ చాలా బాగుంటుంది, నాకు చాలా బాగా ఇష్టము. తను కూడా మసాలా టీ ఇంకా చాలా ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తుంది. నాకు టీ అన్నప్పుడల్లా నాకు అది గుర్తొస్తుంది. టీ అనేది జస్ట్ టీ కాదు, టీ అంటే ఒక ఎమోషన్ అని చెప్తుంది అందులో. చాలామందికి టీ అనేది ఇష్టంగా ఉంటుంది. మార్నింగ్, ఈవినింగ్ కొంతమంది three four times five times తాగే వాళ్ళు కూడా ఉంటారు. ఇలా ట్రై చేయండి ఒకసారి, చిక్కగా చాలా బాగుంటుంది. ఇంకొచ్చేసి తమిళనాడులో ఇలా గ్లాసు కింద ఇట్లా గిన్నె పెట్టి సర్వ్ చేసే అలవాటు ఉంటుంది వీళ్ళకి, చాలా బాగుంటుంది. అది కూడా మనకి ఒకేసారి గ్లాస్ పట్టుకుంటే కాలుతుందన్న భయం లేకుండా ఉంటుంది. ఇంకా అలా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి హెయిర్కి మాస్క్ వేసుకోవడానికి ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను. మీ జుట్టు లెంత్ని బట్టి మీరు తీసుకోండి. ఇంకా లెంత్ ఉంది, మా జుట్టు థిక్గా ఉంది అనుకున్నప్పుడు రెండు ఆనియన్ తీసుకోండి. నేనైతే ఒక ఆనియన్ తీసుకున్నాను. ఒక ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి, చాలా మెత్తగా ఉండాలి. కావాలంటే మీరు ఇలా ఏమి బనానా ఏం మిక్స్ చేయకుండా onion only only onion paste లేదా ఆనియన్ జ్యూస్ కూడా హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. అందులో కొంచెం ఆముదం కానీ కోకోనట్ ఆయిల్ కానీ మిక్స్ చేసుకొని జుట్టుకు అప్లై చేసుకుంటే వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్, వారానికి ఒకటి రెండు రోజులు ఇలా అప్లై చేసుకుంటే త్రీ ఫోర్ మంత్స్లో మీ హెయిర్ గ్రోత్ చాలా డిఫరెన్స్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది ఆనియన్ జ్యూస్ అనేది హెయిర్ షైనీగా అవడానికి ఇంకా హెయిర్ గ్రోత్కి బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా ఆనియన్ పేస్ట్ లాగా కూడా అప్లై చేసుకోవచ్చు. పేస్ట్ లాగా అప్లై చేసుకుంటే ఏంటంటే హెయిర్కి అలాగనే అక్కడక్కడ అట్లా ఉండిపోతుందని చెప్పేసి నేనైతే జ్యూస్ ఫిల్టర్ చేసుకున్నాను. ఇట్లా క్లాత్లో వేసుకొని పిండుకున్నాను. మీరు కావాలంటే ఆ పేస్ట్ పేస్ట్ కూడా అప్లై చేసుకోవచ్చు. నేను ఇలా ఆనియన్ జ్యూస్ అనేది ఫిల్టర్ చేసుకొని అందులో బాగా మాగ పడ్డాలి పండ్లు, అరటి పండ్లు అనేది ఏ ఏదైనా తీసుకోవచ్చు, ఏ అరటి పండు అయినా తీసుకోవచ్చు, పెద్దవైనా చిన్నవైనా ఏవైనా తీసుకోవచ్చు. నేనైతే చిన్నవి కర్పూరవల్లి అంటారు ఇవి. ఈ చిన్న అరటి పండ్లు తీసుకొని బాగా పండాలి, పచ్చిగా ఉండకూడదు. బాగా పండి ఇంకా పాడవుతున్నాయి అనే స్టేజ్లో వేసుకుంటే బాగా మెత్తగా మనకు అది పేస్ట్ అవ్వడానికి యూజ్ అవుతుంది. జుట్టుకు కూడా మంచి రిజల్ట్ వస్తుంది అట్లా పండిన అరటి పండ్లు తీసుకుంటే. అట్లా నేను రెండు అరటి పండ్లు తీసుకున్నాను. మీ జుట్టు సైజుని బట్టి మీరు ఒకటా రెండా మూడా నాలుగా అనేది చూసుకొని వేసుకొని అందులోనే ఒక హాఫ్ కప్ నుంచి వన్ కప్ వరకు పెరుగు వేసుకున్నాను. పెరుగు కూడా అంతే, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. మీ హెయిర్కి సెట్ అవుతుందా లేదా అనేది చూసుకోండి. పెరుగు చాలా మనకి జుట్టుకి మంచి తేమనివ్వడానికి, ఇప్పుడు సమ్మర్ కదా, మంచిగా ఉండడానికి, బాగా డిహైడ్రేట్ అవ్వకుండా మంచి జుట్టు అనేది మంచిగా షైనీగా స్మూత్గా అవ్వడానికి బాగా హెల్ప్ అవుతుంది. అందులోనే నేను ఒక హాఫ్ కప్ నుంచి వన్ కప్ వరకు పెరుగు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకొని మొత్తాన్ని ఆనియన్ జ్యూస్లో యాడ్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మిక్సీ పట్టుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకోకపోయినా ఏం కాదు, ఫిల్టర్ చేసుకుంటే ఇంకా మనకి బనానా ముక్కలు ఏమైనా ఉంటాయేమో చూసుకొని ఇంకా ఎయిర్కి పెట్టుకోవడమే. ఇంకా బనానా ఎయిర్కి పెట్టుకోవడం వలన ఎయిర్ సిల్కీగా. ఇంకా నా జుట్టు ఏంటంటే ఉండడానికి కొంచెం లెంతీగా థిక్గా అట్లా ఉంటుంది, కానీ తలస్నానం చేయగానే న్యూడిల్స్ లాగా అయిపోతుంది. ఇంకా అది చిక్కులు తీసేంతవరకు తడిగా ఉన్నప్పుడు అలానే ఉంటుంది. నిన్నటి వీడియో మీరు చూడకుండా ఉంటే చూడండి, అందులో కనిపిస్తుంది జుట్టు చాలా అట్లా సిల్కీగా ఏమి ఉండదు, కర్లీగా ఉంటుంది కొద్దిగా. అందుకని అప్పుడప్పుడు ఇలా బనానా కానీ ఇట్లా పెట్టుకుంటూ ఉంటే కొంచెం సిల్కీగా అవ్వడానికి, చిక్కులు త్వరగా రావడానికి కొంచెం చూడడానికి బాగుంటుంది ఇట్లా బనానా అనేది పెట్టుకుంటే. ఇంకా ఆనియను పెరుగు అనేది మన జుట్టు హెయిర్ గ్రోత్ అవ్వడానికి బాగా హెల్ప్ అవుతుంది. మంత్లీ త్రీ ఫోర్ టైమ్స్ ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు పెట్టుకోండి. ఇది పెట్టుకున్న తర్వాత కూడా మైల్డ్ షాంపూతో తలస్నానం చేస్తే జుట్టు అనేది డ్యామేజ్ అవ్వకోకుండా, ఇప్పుడు సమ్మర్ కదా అట్లా మంచిగా ఉంటుంది. ఆయిల్ కూడా ఎక్కువగా పెట్టుకుంటూ ఉండాలి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆయిల్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. నేనైతే మన ఛానల్లోనే రెండు మూడు ఆయిల్స్ ప్రిపేర్ చేశాను. మీరు ఇలా మిక్సీ చేసుకునేటప్పుడే కావాలంటే కొద్ది కరివేపాకు వేసుకొని కూడా మిక్సీ చేసుకోవచ్చు. జుట్టు కరివేపాకు కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా మీకు జుట్టు గ్రోత్ బాగుండాలి అని అంటే రోజు ఒక రెమ్మ కరివేపాకు, అంటే మన అది కొద్దిగా ఒక గుప్పెడు అట్లా అంతవరకు నీళ్ళల్లో వేసుకొని నీళ్లు కా మరిగించుకొని ఆ నీళ్ళేం తాగొచ్చు, లేదా అట్లే పచ్చిగా నమిలినా కానీ ఇంకా చాలా బెనిఫిట్గా ఉంటుంది. ఇంకొకటి మీకు హెయిర్ మాస్క్ చెప్పా కదా, నాకు ఒకటి మీకు తెలిస్తే ఖచ్చితంగా ఈ టిప్ నాకు కమెంట్ రూపంలో చెప్పండి. ఫోర్ హెడ్కి జుట్టు రావడానికి మీకు ఏమైనా టిప్ తెలిస్తే తప్పకుండా చెప్పండి. నాకు ఎక్కువగా ఫోర్ హెడ్ ఉంటుంది, అది మాత్రం నేను దాని గురించి ట్రై చేసా కానీ నాకేమి హెయిర్ గ్రోత్ రావలేదు. మీకు ఏదైనా తెలుసుంటే మాత్రం తప్పకుండా చెప్పండి. ఫోర్ హెడ్ ఎక్కువగా ఉంటుంది నాకు, అది బై బర్త్ చిన్నప్పటి నుంచి ఉంది, కానీ ఏది ట్రై చేసినా ఆముదం పెట్టినా ఏం పెట్టినా కానీ హెయిర్ మాత్రం రావట్లేదు. చూడ్డానికి ఇబ్బందిగా ఉంది. ఇంకా హెయిర్ స్టైల్స్ కూడా నేను పెద్దగా ఏమీ ట్రై చేయను, హెయిర్ డ్యామేజ్ అవుతుందన్న ఉద్దేశంతో నార్మల్గానే వేసుకుంటాను. దానివల్ల అక్కడ ఫోర్ హెడ్ ఎక్కువగా కనిపిస్తుంది. మీకేమైనా టిప్ తెలిస్తే తప్పకుండా షేర్ చేయండి నాకు. ఇట్లా ఫుల్గా ఇప్పుడు మనం పెట్టుకునే హెయిర్ మాస్క్ అనేది ఏంటంటే మన హెయిర్ సిల్కీ కావడానికి కాబట్టి హెడ్కి మాత్రమే కాకుండా స్కాల్ప్కి మాత్రమే కాకుండా ఫుల్ హెయిర్కి పెట్టుకోవాలి. ఫుల్ హెయిర్కి పెట్టుకోవడం వల్ల మనకి సిల్కీగా హెయిర్ అవ్వడానికి, మంచి షైనింగ్గా కనిపించడానికి బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఫుల్ హెయిర్కి అప్లై చేసుకోవాలి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు బనానాలో ఆనియన్ మిక్స్ చేయడం ఇష్టం లేకపోతే ఆనియన్ ఒక్కటి సపరేట్గా మిక్సీ పట్టుకొని అందులో కోకోనట్ ఆయిల్ కానీ ఆముదం కానీ ఇంకా అలోవెరా జెల్ అట్లాంటివి వేసుకొని అదొక సపరేట్ ప్యాక్ లాగా పెట్టుకోవచ్చు. అది ఒకసారి ప్యాక్ లాగా పెట్టుకున్న తర్వాత బనానా పెరుగు మిక్స్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇంకా మెంతులు పెరుగు కూడా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ ప్యాక్లన్నీ మీకు తెలిసే ఉంటుంది, జస్ట్ ఒక ఐడియా కోసం మనం పెట్టుకోవడానికి లేజీ అవ్వచ్చు, ఏం పెట్టుకుంటాంలే అనుకోవచ్చు. అట్లా కాకుండా తప్పకుండా ట్రై చేయండి, మంచి యూజ్ ఉంటుంది. హెయిర్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు, అందరికీ ఇష్టమే హెయిర్ అంటే. లాంగ్గా ఉండాలి, థిక్గా ఉండాలి, షైనీగా ఉండాలి, బ్లాక్గా ఉండాలి అని అందరూ కోరుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ టిప్ కనుక మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.
నెక్స్ట్ వచ్చేసి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో కానీ ఎవరైనా పొరపాట్ల మన చేయి తగిలి కూడా ఒక్కొక్కసారి బెడ్ మీద పరుపు మీద ఇట్లా వాటర్ పోతూ ఉంటాయి అప్పుడప్పుడు. దానివల్ల బెడ్షీట్ తడుస్తుంది, పరుపు తడుస్తుంది. బెడ్షీట్ కొంచెం సేపటికి ఆరుద్ది కానీ పరుపు మాత్రం అలానే ఉంటుంది, ఇంకా లోపలేమో డ్యామేజ్ అయిద్దన్న అనుమానం కూడా మనకు ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడైతే వాటర్ పడతాయో మనం చూస్తాం, పిల్లలు పారబోసినా కానీ చెప్తారు, లేకుంటే మనం కూడా చూస్తాం. కాబట్టి ఆ వాటర్ని ఫస్ట్ వెంటనే ఒక క్లాత్ పెట్టి బాగా ఇట్లా ప్రెస్ చేస్తూ బాగా తుడవండి. ఎంతవరకు తుడవగలిగితే అంతవరకు తుడవండి. ఆ క్లాత్ అనేది పీల్చుకుంటుంది. దాని తర్వాత డైరెక్ట్గా పరుపు మీద కూడా మనం ఐరన్ చేయొచ్చు ఐరన్ బాక్స్తో. ఐరన్ చేయడం వల్ల ఆ వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోతాయి, ఆవిరికి అనేది వేడికి ఎవాపరేట్ అయిపోతాయి. అలా కాకుండా కూడా మీకు పరుపు డ్యామేజ్ అవుతుంది అనే అనుమానం ఏమన్నా ఉంటే ఇందాక తడైంది కదా బెడ్షీట్ బెడ్షీట్ అదే వేసి పైనుంచి ఇలా ఐరన్ చేయండి. అలా ఐరన్ చేయడం వల్ల ఆ వాటర్ అనేది ఇంక ఎవాపరేట్ అయిపోయి మనకి వెంటనే ఆ తడంతా పోయి పరుపు పాడవకుండా లాంగ్ టర్మ్గా యూజ్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మనం ఎంత కేరింగ్గా ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కానీ వాళ్ళు ఎప్పుడో ఒకసారి పరుపు మీద వాటర్ పోయడం జరుగుతూనే ఉంటుంది. నేను ఈ టిప్పు చాలా నాకు తెలిసినప్పటి నుంచే ఫాలో అవుతూ ఉంటున్నా, మీకు కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నా, ఎప్పుడు కుదరలేదు. ఇంకా ఈ పరుపు ఏంటంటే కొంచెం అక్కడక్కడ అప్ అండ్ డౌన్స్ ఇట్లా ఉండడం వలన సరిగ్గా అవ్వట్లేదు. కాకపోతే ట్రై చేయండి, ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. నేను ఎప్పుడు పిల్లలు వాటర్ పడేసిన అట్లయినా కానీ నేను ఇదే టిప్ ఫాలో అవుతాను. ఎంతవరకు అయితే మనం తుడుస్తామో అంతవరకు క్లాత్తో తుడిచేసి దాని తర్వాత ఐరన్తో ఇలా ఐరన్ చేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పరుపు ఏమి డ్యామేజ్ అవ్వదు. ఇలా క్లాత్ వేసుకొని కూడా ఐరన్ చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనకి పా పరుపు అనేది పాడవుతుందన్న అనుమానం అస్సలే ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఇంకా క్లోజ్ చేస్తున్నాను. మీకు కనుక ఈ టిప్స్ ఏం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేస్తుంటే మీకు ప్రతిరోజు వీడియో అనేది వస్తుంది, నోటిఫికేషన్. తప్పకుండా ఫాలో అవ్వండి. ముందు ముందు మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అండ్ టిప్స్ షేర్ చేస్తాను. మంచి మంచి వీడియోస్ అనేది మన ఛానల్లో వస్తాయి. Okay friends, thank you for watching.